స్వామి, స్వర్గంలో అన్నీ బాగుంటాయట, అక్కడ అందమైన ఆడవాళ్ళు ఉంటారట, ఎప్పుడూ పానీయాలు ఇస్తుంటారుట, ఎప్పుడూ ఎంటర్టైన్మెంట్లే entertainment, non stop unpayable wifi connection, రోగం రాదుట, దోమలుండవుట, అన్నీ ఇట్లా బాగానే చెప్తాయి పురాణాల్లో కథలు. సరే, ఉంటే ఉండని, కానీ అవన్నీ ఉన్నంత మాత్రాన అక్కడ రాగద్వేషాలు లేకుండా ఉన్నారా? అక్కడ అసూయలు, పోట్లాటలు, యుద్ధాలు లేకుండా ఉన్నారా? ప్రతి పురాణంలో చూసే ప్రతి కథలోనూ ఇదే కథ. కోపము, తాపము, రాగము, ద్వేషము, అసూయ, వరము, శాపము. ఇంతకంటే ఏముంది? ఇదంతా అన్ని చోట్ల అంతే. మన.